ట్రాలీ వాహనం ఢీకొని ఓ వ్యక్తి మృతి చెందగా ఓ ఐరన్ అండ్ హార్డ్వేర్ షాప్ యజమాని ఇంటి ఎదుట మృతదేహంతో బంధువులు ఆందోళన దిగిన సంఘటన కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో చోటు చేసుకుంది. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే జమ్మికుంట నుండి హుజూరాబాద్కు వెళ్తున్న బొలెరో ట్రాలీ ఇందిరానగర్ కెనాల్ వద్ద సైకిల్పై వెళ్తున్న సమ్మయ్య అనే వ్యక్తిని వెనుక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాల పాలైన సమ్మయ్య అక్కడికక్కడే మృతి చెందారు. బొలేరో వాహనం జమ్మికుంట పట్టణానికి చెందిన మహాలక్ష్మి ఐరన్ హార్డ్వేర్ వ్యాపారిది కావడంతో యజమాని ఇంటి ముందు మృతదేహంతో కుటుంబ సభ్యులు ఆందోళన దిగారు. మృతుని కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అయితే ప్రమాదానికి కారణమైన డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా సదరు హార్డ్వేర్ షాప్ యజమాని తిరుపతి పుణ్యక్షేత్రానికి శుక్రవారం రాత్రి వెళ్లినట్లు సమాచారం. అయితే పరిస్థితి విషమిస్తుండటంతో జోక్యం చేసుకున్న పోలీసులు ఇరు వర్గాలతో మాట్లాడి వివాదం సద్దుమణిగేలా చేశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
ఆయన వేరే పని మీద ఇంద్రనగర్కి వచ్చి పోతా అంటే ఇది 100 120 స్పీడ్లు ఉన్నది బండి. ముందర పోయే సైకిల్ను వెనకకెళ్ళి బులెరోతోటి గుద్దిండు. ఆ క్యాండిడేట్ సినిమాల టైప్లో తిరిగి అద్దం మీద పడి చనిపోయిండు స్పాట్లో. జమ్మికుంట నుంచి చెల్పూరు పోతాడు, వెహికల్ కూడా జమ్మికుంట నుంచి హుజరాబాద్ సైడ్ పోతుంది. ముందర పోయే క్యాండిడేట్ను వెనకకెళ్ళి వచ్చి బులెరోతోటి గుద్దిండు, మనిషి చనిపోయిండు. ఏమి ఇయ్యలే. ఒక హాఫ్ కిలోమీటర్ దూరం బ్రేక్ కొట్టినా కూడా ఆగలేదు. ఆయన డ్రైవరే కాదట.